నమస్తే, ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు నేను ఒక గృహిణి ఇంటికి వచ్చేసాను. ఆమె పేరు అనురాధ గారు. ఆమె కేవలం ఒక హౌస్ వైఫ్నే కాదు, మల్టీ టాలెంటెడ్ మహిళ అని కూడా చెప్పొచ్చు. ఆమె మాత్రమే కాదండి, ఆమె నివసిస్తున్న ఇల్లు కూడా చాలా అందంగా ఉంచుతారు. అంతేకాకుండా ఈ ఇంటికున్న గోడలకు ఉన్న ప్రతి ఫ్రేమ్ని కూడా అబ్జర్వ్ చేయండి, ఎంత అందంగా ఉన్నాయో. ఆయిల్ పెయింట్స్తో డిజైన్ చేసిన ఫ్రేమ్స్ ప్రతి ఒక్కటి కూడా మనకి ఇక్కడ కనబడుతున్నాయి. ఇవన్నీ బయట కొని తెచ్చినవి మాత్రం కాదండి, స్వయంగా ఆమె స్వహస్తాలతో తయారు చేసుకున్నది. సో అది ఇక్కడ టాలెంట్ అన్నమాట. అంతేకాకుండా మినేచర్ అంటే చిన్న చిన్న వస్తువులని, బొమ్మలను తయారు చేస్తారు కదా. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ మినేచర్ వస్తువులన్నీ కూడా ఆమెనే తయారు చేశారంట. సో ఇంత ఓపికగా, ఇంత టాలెంటెడ్ ఉన్న మహిళని ఈరోజు నేను కలవటానికి మన విశాఖపట్నం బీచ్ రోడ్డుకి వచ్చేసాను. సో మరేమాత్రం ఆలస్యం చేయకుండా మన అనురాధ గారిని కలిసేద్దామా, రండి. అమ్మ నమస్తే అమ్మా, బాగున్నారా?
నమస్తే అండి. బాగున్నాను.
చాలా హ్యాపీ అనిపించింది మీ ఇంట్లో అడుగు పెట్టగానే, చాలా ప్రశాంతంగా అనిపి అనిపిస్తుంది. అసలు ఇంట్లో ఎవరైనా మనుషులు ఉన్నారా? ఉంటే ఇంత అందంగా ఎంత నీట్గా ఎలా మెయింటైన్ చేస్తున్నారు? ఫస్ట్ క్వశ్చన్ అయితే నేను ఇదే అడగాలనుకున్నాను.
మాది జాయింట్ ఫ్యామిలీ అండి. ఇద్దరు అబ్బాయిలు, ఇద్దరు కోడళ్ళు, మనవడు కూడా ఉన్నారు.
ఓ అవునా?
ఆ, నాకు నీట్నెస్ అంటే చాలా ఇష్టం.
అయ్యో, చూస్తేనే అర్థమవుతుంది.
నా ద్వారా వాళ్ళు కూడా అలాగే నేర్చుకుంటున్నారు.
నేర్చుకుంటున్నారా? అసలు ఇంట్లో ఎవరైనా మనుషులు ఉంటే ఇంత అందంగా ఎంత నీట్గా ఉంటుందని ఎవరు అనుకోము. చాలా బాగా పెట్టుకున్నారు, సూపర్. ముందుగా మీకు ఉగాది శుభాకాంక్షలు తల్లి.
విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు మీకు కూడా.
Thank you so much. So ఈరోజు మనం ఉగాది పచ్చడి తయారు చేసుకుంటూ మీ మీ గురించి కూడా చెప్పండి. అండ్ మా ప్రేక్ష మా ప్రేక్షకులకి ఇంత అందంగా ఇంత ఓపికగా ఎలా ఉండాలి మహిళలు అంటే, ఇంకా ఏం చేయొచ్చు మనం ఓన్లీ ఇంట్లో వంట చేస్తూను లేకపోతే బయట వెళ్ళి ఆఫీస్ పని చూసుకుంటూ నెక్స్ట్ ఏం చేయొచ్చు అనేది కూడా కొంచెం కొంచెం టిప్స్ ఇస్తూ ఉండండి. మేము కూడా కొంచెం బయటకు వెళ్ళి రాగానే ఎనర్జెటిక్గా ఇంట్లో ఎన్ని పనులు చేసుకోవచ్చు అని చెప్పి నాకు ముందు నాకు మెయిన్ టిప్స్ ఇవ్వండి. ఆ తర్వాత మా ప్రేక్షకులు ఆటోమేటిక్గా కొన్ని తీసేసుకుంటారు. ఓకే, ముందు మనం ఉగాది పచ్చడికి ఏవేవి ఐటమ్స్ పెట్టారో ఒకసారి చూసేద్దామా?
ఓకే అండి. హ్మ్.
ఈ సంవత్సరం ఉగాది విశ్వావాసునామ సంవత్సర ఉగాదిగా వచ్చిందనమాట.
ఉమ్. అవును.
ఈ ఉగాదికి అరవై పేర్లు ఉంటాయి.
ఉమ్.
అరవై పేర్లు ఎందుకు వచ్చాయంటే, ఒకసారి నారద మహాముని మళ్ళీ అతనితో పాటు విష్ణుమూర్తి ఇద్దరు మాట్లాడకుండగా, మీరు మాయ చేస్తే నన్ను ఏం చేయలేరని నారదుడు అంటాడనమాట.
ఉమ్. ఉమ్. ఎవరిని?
అప్పుడు విష్ణు విష్ణుమూర్తిని అప్పుడు విష్ణుమూర్తి ఏం చేస్తారంటే నారదుడు వాళ్ళని కన్యకా మార్చేస్తారు.
విశ్వం. ఆహాహా.
అప్పుడు ఆయనకి ఒక రాజుతో పెళ్ళయ్యి అరవై మంది పిల్లలు పుడతారు.
అబ్బా. ఆ, ఆ.
ఆ రాజేమో ఆ పిల్లలందరితో కలిపి ఒక యుద్ధానికి వెళ్తారు.
ఉమ్.
అక్కడ పిల్లలందరూ చనిపోతారు.
ఆ.
దాంతో మళ్ళీ వెళ్ళి అప్పుడు విష్ణుమూర్తిని శరణు కోరుకుంటాడు, స్వామి తప్పైపోయింది, మిమ్మల్ని అలా అన్నాను, నన్ను క్షమించండి అని.
ఉమ్.
దాంతో విష్ణుమూర్తి క్షమిస్తే అప్పుడు నేను కన్యగా ఉన్నప్పుడు అరవై మంది పిల్లల్ని కన్నాను, వాళ్ళందరూ చనిపోయారు కదా, నాకు చాలా బాధగా ఉంది, మీరు ఏదైనా చెయ్యండి అంటే, అయితే ఆ అరవై మంది పేర్లు ఉన్నాయి కదా, వాటిని అన్నిటినీ ప్రతి సంవత్సరం ఒక్కొక్క సంవత్సరం ఉగాదికి ఒక్కో పేరు వచ్చేటట్లు నేను నీకు వరమిస్తున్నానని వరమిస్తాడు.
ఉమ్. ఓకే. ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్.
అందువల్ల మనకి ఉగాదికి ఆ పేర్లన్నీ వచ్చాయన్నమాట.
ఓకే, ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క పేరుతో వస్తూ ఉంటుంది.
మళ్ళీ అరవై సంవత్సరాలు అయిపోయాక మళ్ళీ మొదటి పేరు నుంచి కంటిన్యూ అవుతుంది.
రైట్. ఓకే, ఉగాదికి ఈ స్పెషల్ అనమాట. ఇలా ఈ పేర్లు వెనక ఎంత స్టోరీ అని నాకైతే తెలియదు మొదట. సో ఫస్ట్ టైం నేను విన్నాను. Thank you so much నా ద్వారా మీరు కూడా విన్నందుకు. ఓకే, చాలా మంచి స్టోరీ చెప్పారు. అండ్ నెక్స్ట్ ఇంకా
ఉగాదిలో మనకి చాలా ఇంపార్టెంట్ ఏంటంటే ఈ ఉగాది పచ్చడి అండి.
అవును.
ఉగాది పచ్చడి షడ్రుచులతో చేస్తారు. తీపి, చేదు, ఉప్పు, కారం, వగరు, పులుపు, ఈ ఐదు రుచులతోటి ఉగాది పచ్చడిని తయారు చేస్తారు. ఈ తీపి ఏంటంటే మన జీవితంలో ఆనందాన్ని ఇస్తుంది. ఈ చేదు ఏంటంటే మన జీవితంలో కష్ట సుఖాలు ఎలా ఉంటాయో వాటిని రెండింటిని బ్యాలెన్స్ చేసుకోవటం చెప్తుంది.
తెలిసేటట్టు చేస్తారు. అవును.
ఉప్పేమో ఉత్సాహాన్ని ఇస్తుంది, కారం ఏమో క్రోధాన్ని ఇస్తుంది. ఈ ఈ నూతనంగా అంటే కొత్తగా వస్తాయి కదా మామిడి పళ్ళు, అందులో ఉన్న చిన్న వగరేమో నేర్పరితనాన్ని ఇస్తుంది, ఈ పులుపేమో ఉత్సాహాన్ని ఇస్తుంది.
ఓ
ఇలాగ ఈ షడ్రుచులు ఏమేం చెప్తున్నాయో అవన్నీ మన జీవితంలో చక్కగా బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలని ఈ పచ్చడి యొక్క అంతరార్థం అనమాట.
వండర్ఫుల్, బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు.
దీనిలో మనకి పౌరాణికంగా ఇలా చెప్తారు కదా, అదే కాకుండా దీని వెనకాల సైంటిఫిక్ రీజన్స్ కూడా ఉంటాయి.
సూపర్.
బెల్లమేమో తీపి కదా, అందువల్ల గ్లూకోజ్ స్థాయిని పెంచి మన శరీరంలో శక్తిని ఇస్తుంది. ఇది వగరు కదా, చేదు చేదు కాబట్టి ఇది ఆరోగ్యాన్ని సక్రమంగా ఉండేటట్టు చేస్తుంది.
చేస్తుంది. అవును,
ఇదేమో ఎలక్ట్రోలైట్స్, ఉప్పుని ఎలక్ట్రోలైట్స్ని ఇది చేస్తుంది. కారం ఏమో మెటబాలిజాన్ని చేస్తుంది. ఇది వగరేమో డీటాక్సినేషన్ చేస్తుంది. ఈ విధంగా పులుపేమో జీర్ణశక్తిని బాగా పెంచుతుంది. మన పురాణాలలో మన సాంప్రదాయాలలో ఉన్న ప్రతి ఒక్క విషయం వెనక పౌరాణిక గాథలే కాకుండా శాస్త్రీయంగా కూడా ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. అందుకే మనకి ఇవన్నీ పెట్టారు అని చెప్పుకోవచ్చు అనమాట.
అన్నీ కలిపి సేవిస్తే స్టమక్ దగ్గర నుంచి అన్నీ కూడా మనకి బ్యాలెన్స్ అవుతుంది.
బ్యాలెన్స్ అవుతుంది అనమాట, బాడీ బ్యాలెన్స్.
ఎస్ ఎస్ బాడీ ఒక నిమిషం.
అంటే యాక్చువల్గా ఈ వసంత ఋతువుల్లో వస్తుంది కదా ఉగాది, అప్పుడు ఏంటంటే యమద్రష్టలు బయటకు వస్తారు రెండు కూరలతో అని చెప్తారు. అంటే ఒక యముడు కూరలు వస్తాయని కాదండి, జస్ట్ ఆ టైంలో అనారోగ్యం ఎక్కువగా ఉంటుంది.
అవును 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 ఉంటుంది. అవును
అందువల్ల ఆ అనారోగ్యాన్ని తగ్గించుకొని మన శరీరాన్ని దానికి రెడీగా ప్రిపరేషన్ చేసుకోవటానికి ఈ పచ్చడి తీసుకోవటం వల్ల మనకి బాడీ అనేది రెడీగా ఉంటుంది అనమాట, ఎలాంటి స్థితినైనా ఎదుర్కోవడానికి.
అవును. అందులో స్పెసిఫిక్గా వేప పువ్వు అనేది ఖచ్చితంగా తీసుకోవాలి బాడీకి.
అది చెప్ రోగనిరోధక శక్తి
ఎక్కువగా ఈ సీజన్లో కొంచెం బ్యాలెన్స్ అవుతూ ఉంటుంది కాబట్టి ఆ టైంలో వేప పువ్వు అనేది ఖచ్చితంగా ఈ సీజన్లో వచ్చే వేప పువ్వును మాత్రమే మనం సేవించాలి.
ఎస్,
అలా తీసుకున్నట్లయితే ఆరోగ్యం నార్మల్ స్థితికి రావడానికి ఆస్కారం ఉంటుంది. సో డైరెక్ట్గా ఆనందంగా ఉంటుంది.
ఆరోగ్యం ఉంటే ఆనందం కూడా ఉంటుంది.
డైరెక్ట్గా వేప పువ్వు తినలేం కాబట్టి షడ్రుచుల సమ్మేళనంతో కలిపి తీసుకుంటాం వల్ల దానివల్ల మనకి అది చేదు అని స్పెషల్గా తెలియకుండా ఉంటుంది.
అవును,
సో రైట్, బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు అనురాధ గారు. ఇక మేకింగ్ మనం స్టార్ట్ చేద్దామా?
ఓకే.
రైట్. సో మేకింగ్ చేసినప్పుడు మొట్టమొదటిగా మనం తీపితో ప్రారంభిద్దామా? రైట్, కానివ్వండి.
కొంచెం తీపి, తర్వాత చింతపండు పులుపు, ఉప్పు, కారం, చేదు వేప పువ్వు, వగరు, మ్యాంగో.
కొబ్బరి కొబ్బరి ఎందుకు వేస్తున్నారు?
అంటే యాక్చువల్గా ఏంటంటే షడ్రుచులు అంటే ఇవే వస్తాయి. కానీ ఒక్కొక్క ప్రాంతం వాళ్ళు ఏం చేస్తారంటే దీనిలో ఆ టేస్ట్ని ఇంకొంచెం పెంచడానికి కొంతమంది బనానా, కొంతమంది కొబ్బరి ముక్కలు, అంటే ఇంకా టేస్ట్ పెరుగుతుంది అనమాట.
అవును. ఓకే.
అందుకే అలా వేసుకుంటారు.
ఈ ఉగాది పచ్చడి తయారు చేయడానికి ముందు అంటే కొంతమంది అనుకుంటారు కదా, ఈ దేవుణ్ణి ప్రార్థించాలి, ఆ దేవుణ్ణి ప్రార్థించాలి, అలాంటివి ఏమైనా ఉంటాయా?
ఉంటాయండి. యాక్చువల్గా మనకి ఉగాది, యుగాది, సంవత్సరాది అని అంటాం అనమాట.
అవును.
సంవత్సరాది అని ఎందుకంటామంటే సంవత్సరంలో మొదటగా వచ్చేది కాబట్టి సంవత్సరాది అని అంటాం అనమాట. యాక్చువల్గా దీనికి చైత్రశుద్ధ పాడ్యమి నుంచి నవమి వరకు వసంత నవరాత్రులు జరుపుకుంటారు. వసంత నవరాత్రులు జరుపుకోవటం ఎందుకంటే అప్పటి వరకు రాక్షసులతో యుద్ధం చేసి చేసి రామనవమి రోజు రాముల వారు పుడతారు కదా, దాంతో ఆనందంగా ఉంటారు కాబట్టి అలాగా వసంత నవరాత్రులు జరుపుకుంటారనమాట. దీన్ని వసంత నవరాత్రులు అంటారు, ఇంకా లలితా నవరాత్రులు అంటారు, ఇంకా గర్భ నవరాత్రులు అని కూడా అంటారు. అంటే కొంతమంది లలితాదేవిని పూజించుకుంటారు. ఎవరికైనా ఇంటి తీరుంటే కలశం పెట్టుకుంటారు, అఖండ దీపం పెట్టుకుంటారు. ఇంటి తీరు లేకపోతే ఊరుకుంటారు.
అవును. ఓకే.
కొంతమందికి చాలా క్వశ్చన్స్ వస్తాయి, అంటే మేము ఈ సంవత్సరం చేసి మళ్ళీ మానేయచ్చా లేదా? అలా ఏం లేదు, మన మనసు మనకి నచ్చితే తప్పకుండా చేయొచ్చు. ఆ సంవత్సరం కుదిరితే ఆ సంవత్సరమే చేయొచ్చు. రామనవమి రోజు రాముల వారు జన్మించారు కాబట్టి వసంత నవరాత్రులు రాముల వారిని పెట్టి పూజ చేసుకుంటారు. రాముల వారు పురుష రూపంలో ఉన్నారు.
హ్మ్.
అదే రాముల వారి స్త్రీ రూపం ఏంటంటే లలితాదేవి. సో అందుకే లలితాదేవిని కూడా పూజిస్తారు.
పూజిస్తారు.
అదే కాకుండా ఇంకా కొంతమంది ఆ విజయవాడ సైడు అటువైపు మా దగ్గర అంతా దుర్గాదేవి కూడా పూజిస్తారనమాట.
హ్మ్.
శైలపుత్రి, తర్వాత బ్రహ్మచారిణి, స్కందమాత, కాత్యాయని, అలా తొమ్మిది రోజులు తొమ్మిది రకాల అవతారాలతో అమ్మవారిని పూజిస్తారు.
హ్మ్. హ్మ్.
ఆ అమ్మవారు అందరూ కూడా ఒక్కొక్క అమ్మవారు ఒక్కొక్క చక్రానికి అధిపతి అయ్యి ఉంటారనమాట.
మీకు ఇంత సబ్జెక్టు ఇంత బాగా నాలెడ్జ్‌గా చెప్తున్నారు. మీరు అసలు ఏం చదువుకున్నారు?
ఎంఏ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ చేశానండి. BL One year చేశాను.
wonderful.
దాని తర్వాత పిహెచ్డి ఇన్ యోగా అది పూర్తి చేయలేదు, వన్ ఇయర్ చేశాను.
ఓహ్! అడ్వకేట్ ఆ! బిఎల్ చేశారా? ఓకే.
దాని తర్వాత పిహెచ్డి ఇన్ యోగా, బట్ ఆంధ్ర యూనివర్సిటీలో ఎంఏలో ఫస్ట్ బ్యాచ్ మాదే అనమాట.
ఓకే. ఆహా! అవునా?
I'm a reiki healer, pranic healer.
హ్మ్. Okay.
In the same way I'm a writer అండి.
meditation. హ్మ్.
నా ఫస్ట్ బుక్ వచ్చేసి ధర్మపదం.
హుహు.
ధర్మపదం అంటే మన ఆచారాలు సాంప్రదాయాలలో ఉన్న శాస్త్రీయ విజ్ఞానం గురించి రాశాను.
సో, అందుకనే ఇంత అద్భుతంగా చెప్పగలుగుతున్నారు అన్ని స్టోరీస్.
<laughs>
హ్మ్. గ్రేట్ అండి.
తర్వాత నాకు ఇలా ఆర్ట్ అన్నీ కూడా చేసి ఎవరికైనా అన్నీ నేనే.
హ్మ్. హ్మ్. ఇది కూడా మీరేనా? ఈ ఆర్ట్ కూడా మీరే వేశారా?
దీనిలో చూసారా అన్నమాచార్య ఉన్నారు. ఆ వెనకాల స్వామివారి మందిరం ముందు కూర్చొని స్వామిని కీర్తిస్తున్నారు.
ఆ!
ఆ కీర్తనలన్నీ రాశాను నేను.
సూపర్.
అటు సైడు ఇటు సైడు భక్త జనాలు దండం పెట్టుకుంటున్నారు, ఊరేగింపు జరుగుతుంది, పైన శంకు చక్రాలు, అంతా నేనే.
హ్మ్. మొత్తం ఆర్ట్ అంతా మీరే. అంతా ఎక్కడైనా సెపరేట్‌గా వెళ్ళి కొన్నారా అన్నట్టుగా ఉంది.
<laughs> లేదండి, మ్యారేజ్ అయ్యాక ఖాళీగా ఉండి ఇక్కడికి వచ్చి అప్పుడు జాయింట్ ఫ్యామిలీలో ఉండేదాన్ని.
ఎక్సలెంట్. హ్మ్. హ్మ్.
ఒక్కసారి ఖాళీ అయ్యేసరికి ఆ ఖాళీని పూర్తి చేసుకోవడానికి ఇలాగ రకరకాలన్నీ నేర్చుకొని చేసుకున్నాను.
హ్మ్. పిల్లలు ఎంతమంది?
ఇద్దరు అబ్బాయిలండి.
ఇద్దరు అబ్బాయిలేనా? ఇక్కడే ఉంటారా?
ఇద్దరు ఇక్కడే, జాయింట్ ఫ్యామిలీ, ఫ్యామిలీ బిజినెస్.
ఆ! హ్మ్. మీ కోడళ్ళు మీకు అంటే సపోర్ట్ చేస్తారా? వాళ్ళు జాబ్ చేసుకు జాబ్ చేస్తారా?
లేదు, సపోర్ట్ చేస్తారు. In the same way Anuradha Kancharla అని యూట్యూబ్ ఛానల్ ఉంది నాది.
చేస్తారా? హ్మ్.
వాళ్ళిద్దరూ ఫోటోగ్రఫీ ఎడిటింగ్ చూసుకుంటారు.
ఆహాహా! ఓకే. ఓకే. సూపర్.
ఇంకా మా పేజీలో ఇలాంటివన్నీ ఎవరికైనా ఆర్ట్ కావాలంటే story behind the art, like మనం ఎవరికైనా ఒక కానుక ఇస్తున్నాం అనుకోండి, ఆ కానుక ఇవ్వడానికి గల కారణం, ఆ కారణాన్ని బట్టి ఆ గిఫ్ట్ని తయారు చేస్తాం.
హ్మ్. హ్మ్. ఆర్ట్ వేస్తూ ఉంటారు. అవును. హ్మ్. హ్మ్.
గిఫ్టే స్టోరీ అని ఇన్స్టాలో ఉందన్నమాట.
ఓహ్! గ్రేట్ అండి అసలు. <laughs> నాకు కొంచెమే తెలుసు, ఇక్కడికి వచ్చాక మీ గురించి చాలా తెలుసుకున్నాను.
<laughs> Thank you అండి.
సో టైం లేకపోయింది, మన ఇద్దరం కలవాల్సింది ఎప్పుడో, ఇప్పుడు కలిసే టైం వచ్చింది. సో మొత్తానికైతే ఉగాది సందర్భంగా కొత్త సంవత్సరానికి మనం కొత్త ఫ్రెండ్స్ అయ్యాం అనమాట.
<laughs>
ఓకే, ఉగాది పచ్చడి టేస్ట్ చూద్దామా?
చూద్దామండి.
అయితే మొదట మనం తినే ముందు దేవుడికి కూడా ఫస్ట్ నైవేద్యం పెట్టాలి కాబట్టి దేవునికి మీ చేతులతో, అందమైన చేతులతో నైవేద్యం పెట్టేసి రండి. ఆ తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం.
అహం వైశ్య నరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తానాం పచామ్యన్నం చతుర్విధం.
దేవునికి నైవేద్యం పెట్టేశాం కదా, కష్టపడి ఉగాది పచ్చడి మీరు తయారు చేశారు కాబట్టి కొంచెం ఎనర్జెటిక్గా మీరు ఉండాలి. మీరు ఉన్నారు, ఆల్మోస్ట్ ఉన్నారు. ఇంకొంచెం బూస్ట్ అవ్వటానికి కొంచెం టేస్ట్ చేయండి. నా చేతులతో మొట్టమొదటిసారిగా మీకు ఉగాది పచ్చడి ఇస్తున్నాను. బాగుందండి.
షడ్రుచులన్నీ చాలా సమంగా ఉన్నాయండి.
తయారు చేసింది అనురాధ గారు కాబట్టి చాలా అద్భుతంగా ఉంటుంది.
నాది నాకే నచ్చటం కాదు, మీరు కూడా టేస్ట్ చేసి నా ఉగాది పచ్చడి ఎలా ఉందో చెప్పండి.
తప్పకుండా చూ మీరు ఎప్పుడు పెడతారని చూస్తున్నాను, ఇప్పుడు పెట్టేసేయండి.
ఒక్క నిమిషం. అకాలముచ్చు శ్రేయాది నివారణం సమస్త పాపిషేకం మహావిష్ణు పాదోతకం పావనం శుభం.
నిజంగానే అన్ని రుచులు కూడా చక్కగా కలిసాయి. చాలా అద్భుతంగా ఉంది పచ్చడి, సూపర్.
ఇంకా ఈ ఉగాది రోజున ఏం చేస్తారంటే సాయంకాలం పంచాంగ శ్రవణం అండి.
అవును.
జ్యోతిష్యులు వాళ్ళు పంచాంగం చదువుతూ ఉండగా గుడికి వెళ్ళి విని ఈ సంవత్సరంలో మనకి ఆదాయం ఎలా ఉంటుంది, వ్యయం ఎలా ఉంటుంది, రాబోయే సంవత్సరంలో మనకి ఎలా ఉంది ఈ సంవత్సరం అంతా, అదంతా తెలుసుకుంటారనమాట.
మీరు చెప్తారా ఏంటి ఇప్పుడు?
నేను చెప్పనండి, నేను జ్యోతిష్యం చదవలేదు.
ఓకే, అంటే ఇక్కడ పంచాంగం బుక్ కూడా చూశాను, అంటే మీకు ఈ నాలెడ్జ్ కూడా ఉంది.
కొంచెం అంటే కొంచెం టచ్ ఉంటుంది అనమాట, జస్ట్ చిన్నది.
ఎంత ఉండేటప్పుడు ఇది లేకపోవటం పెద్ద మ్యాటర్. ఓకే, కాకపోతే పంచాంగం అనేది సాంప్రదాయంగా సాంప్రదాయంగా మనం పూజారుల దగ్గరికి వెళ్ళి అక్కడ గుడి గుడి దగ్గరకో లేకపోతే ప విలేజ్లో అయితే రచ్చబండ పైన వాళ్ళు చేసే పని వాళ్ళు చేయాలి.
ఎవరు చేసే పని వాళ్ళే చేయాలి.
మీరు అన్నట్టు వాళ్ళు చెప్తే మనం విని నేర్చుకోవటంలో చాలా ఉపయోగం ఉంటుంది. మనకి తెలియనివి కూడా వాళ్ళకి తెలుస్తాయి, అన్నీ మనకి తెలియాలని ఏం లేదు కదా.
అవును, లేదు.
సో పంచాంగం ఎప్పుడు పద్ధతిగా మనం ఫాలో అయిపోవడం మంచిది. బుక్ ఉంది కదా నేర్చేసుకుందాం అంటే కొన్నే తెలుస్తాయి. సో సాంప్రదాయంగా ఎలా నడుస్తుందో అలా నడవాలి.
ఇంకా ఏంటంటే
కొన్ని కొన్ని విషయాలకైతే అలా నడిస్తేనే చాలా బాగుంటుంది.
ఈ మహారాష్ట్ర సైడ్ వాళ్ళందరూ ఏం చేస్తారంటే ఉగాది రోజున పతాకం ఎగరవేస్తారు పైన. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ జీవితాల్లో విజయం రావాలి, విజయాన్ని ఆహ్వానిస్తూ ఆ పతాకాన్ని ఎగరవేస్తారు.
ఓకే, సంతోషంగా.
దాన్ని వాళ్ళు చాలా ఇదిగా ఎక్కువగా ప్రేమిస్తారు. దానిలో ఉన్న ఆ గుర్తులు, ఆ రంగులు వాళ్ళకి మంచి రోజులు వస్తాయని దాన్ని సంకేతంగా భావించి ఆ విజయ పతాకాన్ని ఎగరేసినట్టు పతాకాన్ని ఎగరేస్తారనమాట.
ఓకే, ఓకే. ఈ విషయం మాకు తెలియదు.
అది మహారాష్ట్ర సైడ్ ఉంటుందండి.
అదే అదే.
ఇంకా ఈరోజేమో ప్రపాదానం, అంటే దానం చాలా ఇంపార్టెంట్ అండి ఈరోజు.
ఓకే. ఓకే, అంటే పలానా ఐటెం ఇవ్వాలని ఏమైనా ఉంటుందా?
యాక్చువల్గా ఈ వసంత మాసంలోని జలదానం అనేది చాలా ప్రాముఖ్యత. అందుకే చలివేంద్రాలు ఇవన్నీ ఈ టైంలోనే పెడతారు కదా. మనకి ఎప్పుడు
ఉగాది రోజే ఇవ్వాలి, ఉగాది తర్వాత కూడా ఇవ్వచ్చా?
ఈ నాలుగు నెలల్లో ఎప్పుడైనా ఇవ్వచ్చు, కానీ ఉగాది రోజు అట్లీస్ట్ ఒక బ్రాహ్మణ్ణి పిలిచి ఒక కుండలోనో ఒక రాగి చెంబులోనో నీరు పోసి అది తర్వాత బట్టలు, తర్వాత ఒక ఇసనకర్ర, అంటే ఎండకి కదా దానికి ఏవి కావాలి
ఓకే. ఓకే, విశ్రాంతి తీసుకున్నట్టు వాళ్ళ సేద తీరేటట్టు ఏదో ఒకటి చేస్తూ ఉండాలి.
గొడుగు, చెప్పులు ఇవన్నీ దానంగా ఇస్తారనమాట.
హ్మ్.
దాని దాని ద్వారా చాలా ప్రయోజనాలు ఉంటాయని మన శాస్త్రం చెప్తుంది
ఓహ్! సో, లక్కీగా నాకు ఈ విషయం తెలీదు. కానీ ఉగాది ముందు నుంచి, ఉగాది తర్వాత నుంచి కూడా మనం చలివేంద్రాలు పెడుతూ ఉంటాం. డైలీ ఒక వెయ్యి మందికైనా మనం హ్యాపీగా మజ్జిగను సేవించేటట్టు ఈ ఉగాది రోజున ఇట్లాంటి ఒక ప్రాముఖ్యత ఉందని, ఇలా సేవ చేయాలని మాత్రం మాకు తెలియదు.
అన్నమాట.
తెలియకుండానే మేము చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం.
అంటే ఏదైనా మన పెద్దవాళ్ళు ఎందుకు చెప్పారంటే మన ఆచారాల సాంప్రదాయాల్లో వాళ్ళు మనకి డైరెక్ట్గా ఇది చేస్తే ఇది అంటే అప్పట్లో మనకు అర్థమయ్యేది కాదు.
కాదు.
అందుకే ఈ పండగలల్లో వీటిల్లోని వాటిలన్నిటినీ పెట్టి దాని ద్వారా మనకి ఆరోగ్య ప్రయోజనాలు అన్నీ వచ్చేటట్టు వాళ్ళు ఏర్పాటు చేశారనమాట.
ఆ! కూడా యాడ్ చేసుకుంటూ అవును. రైట్. మామూలుగా చెప్తే అర్థం కాదు.
ఈ ఈ టైంలోనే పక్షులకి మనం అక్కడ బయట నీళ్లు పెట్టడం, వాటికి చిన్న చిన్న గూళ్ళు ఏర్పాటు చేయడం, అలాంటివన్నీ చేయటం వల్ల కూడా చాలా.
ఆ!
ఇంకా చెట్లు వేసే వాళ్ళు ఉన్నారనుకోండి, ఎండలో ఎవరన్నా అలసిపోయి అలా వస్తుంటే అక్కడ కూర్చొని సేద తీర్చుకోవటానికి, ఆ పక్షులకి నీడివ్వడానికి, ఇలాంటి పనులన్నీ చేయటం వల్ల మనకి మానవ సేవ దొరుకుతుంది, తద్వారా మనకి ఫలితం లభిస్తుంది.
యాహ్! హ్మ్.
ఇదంతా కాకుండా మనం ప్రకృతిని పాడు చేయకుండా ఉంటాం. ఇప్పుడు ప్రకృతిని ఎక్కువగా పాడు చేస్తున్నారు కదా, అది కాకుండా మనం ఆ ప్రకృతిని కనుక బాగుగా ఉంచి మనం వచ్చే తరాల వాళ్ళకి ఆ ప్రకృతిని అందిస్తేనే కదా మనం మన యొక్క సంపదని వాళ్ళకి ఇచ్చినట్టు అవుతుంది.
ఉంటాం.
ఈ ఈ ఉగాది వెనకాల ఇన్ని విషయాలు ఉన్నాయండి.
గ్రేట్. హ్మ్. చాలా మంచి విషయాలు చెప్పారు. ఏదేమైనా ఇతరులకు ఉపయోగపడేటట్టు మనం చేస్ ఆహ్, వాళ్ళకి ఇబ్బంది లేకున్నా వాళ్ళ ఉపశమనం కలిగేటట్టు ఇతరులకి, మనకు మనం ఎలాగో చేసుకుంటాం. మన మనం చేసుకుంటేనే వేరే వాళ్ళకి కూడా ఉపశమనం కలిగించే మంచి పనులు చేస్తే ప్రకృతి బావుంటుంది. మనం బావుంటాం. మనం బావుంటే హ్యాపీగా అన్నీ బావుంటాయి.
అన్నీ బాగుంటాయి.
రైట్. సో, చాలా చక్కగా ఉగాది పచ్చడిలో ఎన్ని ఇంగ్రీడియెంట్స్ కలిపి ఒక రుచిని మాకు అందించారో అదే ఆహ్, దానికి ఈక్వల్‌గానే మీరు మంచి మంచి విషయాలు మాకు యాడ్ చేసుకుంటూ మంచి చెడును కూడా చెప్పుకుంటూ చాలా చక్కగా ఈ ఉగాది ఆహ్, సంవత్సరాన్ని ముందుకు తీసుకొని వచ్చే అవకాశాన్ని మాకు కలిగించారు. అండ్ ఇంకొక చిన్న విషయం అడగాలనుకుంటున్నాను. అండ్ హౌస్ వైఫ్‌కి ఏమైనా ఒక రెండు, మూడు టిప్స్ ఏమైనా చెప్తారా?
ఇప్పుడు హౌస్ వైఫ్గా అలా ఇంట్లోనే ఉండిపోకుండా మనకి చేతనైనంత ఏదో ఒక దానిలో, మనకి ప్రతి మనిషికి ఏదో ఒక దానిలో డెఫినెట్గా ఒక నైపుణ్యత అని ఉంటుంది.
హ్మ్. హ్మ్. టాలెంట్ ఉంటుంది.
ఆ టాలెంట్ ఏంటో మనం తెలుసుకోవాలి.
ఉంటుంది. తెలుసుకో.
ఆ టాలెంట్ని తెలుసుకుంటే ఈ రోజున మనం బయటికి వెళ్ళక్కర్లేదు, ఆన్లైన్లో వచ్చేసాయి, ఆన్లైన్ కోర్సులు వచ్చేసాయి.
అవును. హ్మ్.
ఇంట్లోనే కూర్చొని మనకి నచ్చిన కోర్స్ చేసుకొని దాని ద్వారా మనం పది మందికి ఉపయోగపడేలాగా మళ్ళీ దాన్ని వాళ్ళకి చెప్పి తద్వారా మనం కూడా బిజీగా ఉండటం వల్ల చాలా హ్యాపీగా ఉంటుంది.
హ్మ్.
అలా కాకుండా వంటింటికే పరిమితమైపోయి అలాగే ఉంటే శరీరం పెరిగిపోవడం తప్పించి ఏముండదు. చక్కగా యోగా చేసుకొని ఎక్సర్సైజ్, మంచి ఎక్సర్సైజ్ వల్ల మనం హ్యాపీగానే ఉంటే మన ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఉంటుంది.
హ్మ్. ఫ్రీగా ఉంటుంది. అవును.
ఒక ఇల్లు చక్కగా ఉండాలంటే ఒక యువతి ఫస్ట్ ఒక ఆ ఇంటి ఇల్లాలు చక్కగా ఉండాలి. తను కూడా చక్కగా ఆరోగ్యంగా, చక్కగా ఆనందంగా, యాక్టివ్గా ఉంటే అవే పిల్లలు కూడా నేర్చుకుంటారు.
ఆరోగ్యంగా ఉండాలి ఫస్ట్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత వచ్చే జనరేషన్ వాళ్ళు కూడా నేర్చుకుంటారు. మనం ఇంకో జనరేషన్కి ఏదైనా సందేశం ఇవ్వాలంటే మనం చేసి వాళ్ళకి చెప్తేనే కదా వాళ్ళు కూడా ఏదైనా నేర్చుకుంటారు.
హ్మ్. చూపించాలి. అవును.
కాబట్టి ఆల్వేస్ మనం కూడా బిజీగా ఉండి మనం అన్నీ చేసి మనం హ్యాపీగా ఉండి ఆ వంటింటికే పరిమితం అయిపోయి నా జీవితం ఇలా అయిపోయిందని బాధపడకుండా ఈ రోజున ఏదైనా చెయ్యాలి అనుకుంటే సో మెనీ సోర్సెస్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అలా మన జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళచ్చు.
చాలా బాగా చెప్పారు.
ఎంట్రన్స్లో కూడా చూశాను నేను, మీరు వెంకటేశ్వర స్వామి భక్తురాలా?
హ్మ్. ఆ, వెంకటేశ్వర స్వామి భక్తురాలు.
అంటే ఈ ఆర్ట్ ఇలా వేయటానికి, ఇది కంప్లీట్ చేయడానికి మీకు ఎన్ని డేస్ టైం పట్టింది?
ఇది ఒక టూ మంత్స్ పట్టిందండి.
టూ మంత్స్లో కంప్లీట్ చేసేసారు.
హ్మ్. ఆయిల్ పెయింట్ అయితే మీకు త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ అలా పడుతుంది.
ఓకే.
ఇదేమో నేను మిక్స్డ్ మీడియా చేశాను, అంటే ఆయిల్ పెయింటు, టాంజోరు, కలర్స్ అన్నీ కలిపి మిక్స్ మీడియా లాగా చేశాను అనమాట.
అవును.
డిపెండ్స్ అండి, మనం ఎంతసేపు టైం దాని మీద స్పెండ్ చేస్తే మేబీ తొందరగా కూడా అవ్వచ్చు.
అయిపోవచ్చు.
ఒక వన్ అవరే చేసామనుకోండి, టేక్స్ లాంగ్ టైం. తొందరగా రోజు ఎక్కువసేపు కూర్చొని చేయడం వల్ల చాలా త్వరగా అయిపోతుంది.
అదేలేండి మనకి. అవును, బయట పనులు ఇంటి పనులు అన్నీ చూసుకొని అండ్ మన మైండ్ అప్పుడు ఆ టైంకి పీస్ఫుల్గా ఉండాలి.
మ్మ్. మ్మ్.
టూ మంత్స్లో మీరు అదైతే కంప్లీట్ చేశారు.
మ్మ్.
సో సూపర్ అండి. అండ్ ఇల్లు బాగుంది, మీరు బాగున్నారు, మీరు చెప్పే మంచి సలహాలు చాలా బాగున్నాయి. అండ్ ఉగాది పచ్చడి ఇంకా అద్భుతంగా ఉంది. చాలా విషయాలు మీరు టైం తీసుకొని ప్రేక్షకులకి అండ్ నాకు కూడా మంచి విషయాలు షేర్ చేసినందుకు అనురాధ గారు చాలా చాలా thanks అండి. ఈ ఉగాది నుండి ఇప్పటివరకు చాలా బాగున్నారు. ఇకపై నుంచి కూడా ఇలాంటి చాలా మంచి మంచి పెయింట్స్ వేయాలి. ఇంకా మీలో ఇంకా ఏమైనా కళలు ఉంటే ఇంకా బయటకు వచ్చి మాలాంటి వాళ్ళకి తెలుసుకునేటట్టు ఇంకా హెల్తీగా ముందుకి ఫ్యూచర్ నడిపించుకోవాలని కోరుకుంటూ thank you so much.
మీకు కూడా నమస్కారం అండి. ఆ, ఈ ఉగాది పచ్చడిలాగా మీ జీవితంలో కూడా సుఖము సంతోషము అన్నీ చాలా బాగా రావాలని. సేవ అనేది అన్నిట్లో కన్నా చాలా మంచిదండి. మీరు సేవ ద్వారా చాలా ముందుకు వెళ్తున్నారు. ఇంకా అలాంటి సేవలు ఎన్నో చేయాలని, ఆ భగవంతుని కృప మీ మీద ఉండాలని, మీరు ఇంకా పైకి వెళ్ళాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
తప్పకుండా. Thank thank you thank you thank you so much.
ధన్యవాదాలు.
Once again ప్రేక్షకులందరికీ కూడా విశ్వావసు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ ఉగాది వెలుగులు మీ జీవితంలో మరింత ముందుకు తీసుకుని వెళ్ళాలని, కొత్త కొత్త కార్యక్రమాలు, కొత్త కొత్త ఆలోచనలతో మీ ఫ్యూచర్ని డిజైన్ చేసుకుంటారని ఆశిస్తూ మీ sridevi. Thank you.